I.B Express News కి స్వాగతం. ఐఐటి హైదరాబాద్ రూరల్ డెవలప్మెంట్ సెంటర్ ఆధ్వర్యంలో ప్రేరణ కార్యక్రమం. గ్రామీణ ప్రాంత విద్యార్థుల అభివృద్ధికై ఇన్స్పిరేషన్, మోటివేషన్ కార్యక్రమం. ముఖ్య అతిథిగా హజరైనా జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఐపీఎస్. ఈ సందర్భంగా ఐఐటి హైదరాబాద్ నందు ఏర్పాటు చేసిన ప్రేరణ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాలలో చదువుతున్న విద్యార్థిని, విద్యార్థుల మెరుగైన భవిష్యత్తుకు ఐఐటి హైదరాబాద్ రూరల్ డెవలప్మెంట్ సెంటర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రేరణ ఒక మంచి కార్యక్రమం అని, మారుతున్న సమాజానికి అనుగుణంగా విద్యార్థుల భవిష్యత్తుపై పట్టు సాధించే విధంగా ఈ కార్యక్రమం ద్వారా అవగాహన కల్పించడం జరుగుతుందని అన్నారు. విద్యార్థులు చిన్నప్పటి నుండే మంచి లక్ష్యాలను నిర్దేశించుకొని వాటిని సాధించే విధంగా కృషి చేయాలని, విజయం ఎవ్వరిని ఊరికే వరించదని, కష్టపడి చదివినప్పుడే విజయ తీరాలను చేరుకోగలం అన్నారు. ప్రస్తుత సమాజంలో పురుషులు, మహిళలు అనే తేడా లేకుండా మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాలలో రాణిస్తున్నారని, అన్ని రంగాలలో మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందని, మహిళలు నిర్భయంగా ముందుకు వచ్చి స్త్రీ శక్తిని చాటాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా జిల్లాలో మహిళల భద్రతకు జిల్లా పోలీసు శాఖ కట్టుబడి ఉందని, మహిళల రక్షణార్థమై జిల్లా వ్యాప్తంగా she team బృందాలను ఏర్పాటు చేసి మహిళల, బాలల రక్షణకు కృషి చేయడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా పోక్సో, అత్యాచార కేసులలో బాధిత మహిళలకు భరోసానిస్తూ భరోసా సిబ్బంది అన్ని రకాల సేవలను ఒకే చోట అందించడం జరుగుతుంది అన్నారు. ఆన్లైన్ మోసాలకు సంబంధించి చిన్న పిల్లలకు, బాలికలు ఎదుర్కొంటున్న వివిధ రకాల సైబర్ మోసాల గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది అన్నారు. సైబర్ మోసాల గురించి జిల్లా సైబర్ వారియర్ సిబ్బంది మాట్లాడుతూ, సైబర్ నేరగాళ్లు చిన్న పిల్లలే టార్గెట్గా చేసుకుని ఆన్లైన్ గేమ్స్ మాటున తప్పుడు లింక్స్ పంపుతూ పిల్లలను గేమ్స్కు బానిసలయ్యేలా చేస్తూ వివిధ రకాల సైబర్ నేరాలను పాల్పడుతున్నారని, తల్లిదండ్రులుగా పిల్లలను, వారి కదలికలను మరియు వారు ఏ విధమైన గేమ్స్ ఆడుతున్నారని, ఏ ఏ సైట్లను వెతుకుతున్నారని కనిపెట్టాలని అన్నారు. సైబర్ నేరాల గురించి అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలని అన్నారు. జిల్లా she team భరోసా సిబ్బంది మాట్లాడుతూ, మహిళలు, బాలికలు మీకు జరిగిన అన్యాయాన్ని గురించి నిర్భయంగా షీ టీంతో చెప్పుకోవాలని, she team బృందాలు మీ సమస్య తక్షణ పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుంది అన్నారు.
మంది అమ్మాయి వచ్చి ఇక్కడ మాట్లాడారు. ఆల్మోస్ట్ సంగారెడ్డిలో చాలా మంది women police officer, they are working very hard and they are working perfectly in our district. So first of all, I try to say that there is no gender related issue. Police department ఒక టఫ్ డిపార్ట్మెంట్ ఉంది. ఇది ట్వంటీ ఫోర్ క్రాస్ సెవెన్ మనకి పని ఉంది. తర్వాత ఎప్పుడు ఎమర్జెన్సీ వస్తే అప్పుడే రెస్పాండ్ చేయాలి. ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో అమ్మాయి చాలా బాగా చేస్తున్నారు అందరూ.
సో అదర్ డిపార్ట్మెంట్లో కూడా బాగా చేయవచ్చు. అక్కడ జెండర్ రిలేటెడ్ ఇష్యూ ఏం లేవు, అది టఫ్ జాబ్ ఉంది. మన బార్డర్లో చాలా మంది ఉమెన్ ఆఫీసర్ అక్కడ డ్యూటీ చేస్తున్నారు, అక్కడ కూడా డిస్క్రిమినేషన్ ఏం లేవు. ఇది ఒక చాలా మంచి ప్రోగ్రామ్ పెట్టారు మీరు. మన ఇక్కడ సంగారెడ్డి పోలీస్ తరఫు నుంచి C team, Bharosa team and cyber security bureau, ఈ మూడు టీం ఇక్కడ వచ్చి మీకు ఆల్రెడీ వేరే రకాల cyber crimes, then POCSO Act related issues, తర్వాత జెండర్ బేస్డ్ డిస్క్రిమినేషన్ అన్ని గురించి చెప్పారు. వాళ్ళకి కూడా నా తరఫు నుంచి ధన్యవాదం. సో the ఈ మన ఈ ప్రోగ్రామ్కి థీమ్ ఏముంది, అది motivation for school childrens. So అందరూ అయితే ఇది సెవెంత్, ఎయిత్, నైన్త్ స్టాండర్డ్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, పేరెంట్స్ కూడా వచ్చారు. So that's a beautiful moment and perfect platform to talk about gender discrimination, then career opportunities and other things. So నేను యాక్చువల్గా బీహార్ నుంచి వచ్చాను, ఇప్పుడు తెలుగు నేర్చుకుంటున్నాను. So just bear with me.